అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహ్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వ యస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. సల్లల్లాహు అలైహి వసల్లం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం, మోషే ఆయనపై అల్లాహ్ శాంతి వర్షించుగాక, ఆమీన్. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం జీవితం ఎన్నో విశేషాల సమాహారం. ఆయన జీవితంలోని ప్రతి సందర్భం ఎంతో ఆసక్తికరంగాను ప్రజలకు గుణపాఠం గరిపే విధంగాను ఉంటుంది. తెలుసు కదా, ఒక్క యూసుఫ్ ప్రవక్త గాథను తప్ప మరే ప్రవక్త గాథను అల్లాహ్ దివ్య ఖురాన్లో కథ రూపంలో వివరించలేదు. అయితే దివ్య ఖురాన్లో మూసా అలైహిస్సలాం ప్రవక్త గాథకు ప్రత్యేకత ఉందండో. అదేంటంటే అల్లాహ్ దివ్య ఖురాన్లో మూసా ప్రవక్త గురించి చెప్పినంతగా మరే ప్రవక్త గురించి చెప్పలేదు. అల్లాహ్ వ్యవహరించిన ఈ తీరు చెప్పకనే చెబుతున్నది. మూసా అలైహిస్సలాం ప్రవక్త గాథలో ముహమ్మద్ ప్రవక్త అనుచర సమాజానికి, ముస్లింలకు ఎంతో ఆదర్శమున్నదని, ఆయన జీవిత విశేషాలు ఎలా ఉన్నప్పటికీ ఇస్లాం ధర్మానికి మూలం ఏక దైవారాధన తౌహీద్ కాబట్టి మూసా ప్రవక్త అలైహిస్సలాం ఇచ్చిన ఏకదైవారాధన సందేశం ఎలా ఉందో ఈ క్రింది ఖురాన్ వాక్యాల ద్వారా గ్రహించటానికి ప్రయత్నిద్దాం.
నిరంకుశరాజు ఫిరౌన్ వద్దకు ప్రవక్త మూసా అలైహిస్సలాం. అల్లాహ్ ఇలా అంటున్నాడు: మేము మూసా అలైహిస్సలాంకు మా సూచనలనిచ్చి ఆనాటి నిరంకుశ రాజు ఫిర్ఔన్ వద్దకు, అతని అధికారుల వద్దకు పంపాం. కానీ వారు మా సూచనల పట్ల చాలా ఘోరంగా ప్రవర్తించారు. అయితే చూడు ఆ కల్లోల జనకులకు ఏ గతి పట్టిందో. ఫిరౌన్ అల్లాహ్ సందేశం వినిపించటం. ఫిరౌన్కు అల్లాహ్ సందేశం వినిపించడం మూసా అలైహిస్సలాం ఇలా అన్నాడు: ఓ ఫిర్ఔన్, నేను సర్వలోక ప్రభువు అల్లాహ్ తరఫున పంపబడిన ప్రవక్తను. అల్లాహ్ పేరుతో సత్యాన్ని తప్ప మరే మాట అయినా చెప్పటం నాకేమాత్రం శోభించదు. నేను మీ దగ్గరకు మీ ప్రభువు అల్లాహ్ వద్ద నుంచి స్పష్టమైన సూచనను కూడా తీసుకువచ్చాను. కాబట్టి నీవు బానిసలుగా చేసి పెట్టిన ఇస్రాయేల్ వంశీయులను నాతో పంపు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ని ధిక్కరించే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.